అందరికీ నమస్కారం. నేను doctor Sunil Dachepalli, senior orthopaedic, robotic joint replacement మరియు ఆర్థ్రోస్కోపీ సర్జన్, యశోద హాస్పిటల్, సోమాజిగూడ. ఇవాళ మనకి మెయిన్ టాపిక్ మోకాళ్ళ నొప్పులు తగ్గటం ఎలా. ఇది చాలా సహజంగా చూస్తున్నాం. ఇప్పుడు మనం చూస్తే ఇదివరకులో ఏంటంటే కొంచెం పెద్ద వయసు వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వచ్చి నడవలేకపోవడము, తర్వాత కూర్చోలేకపోవడం ఎక్కువసేపు, ఇవన్నీ ఉండేది. ఇప్పుడు ఏంటంటే చిన్న వయసు వాళ్ళకి తొందరగా వస్తున్నాయి. సో ఫస్ట్ అసలు ఈ ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు మనం ఏంటంటే జంతువు నుంచి, జంతువు నాలుగు కాళ్ళు, మనిషి రెండు కాళ్ళు. దాంతో ఏంటంటే ఆ ప్రెషర్ అనేది రెండు కాళ్ళలోంచి వెళ్ళి తొందరగా అరిగిపోవటం. సో వయసు రీత్యా చూస్తే ఏంటంటే పిల్లల్లో యూజువలీ దెబ్బలు తగలటం వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తాయి. తర్వాత యంగర్ ఏజ్ గ్రూప్, అదేంటంటే ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్ లేదా కింద పడటము, దాంతో లిగమెంట్ టేర్స్ అని, దాని తర్వాత లోపల మెనిస్కస్ మోకాళ్ళలో ఈ లిగ ఈ టేర్స్ ఉంటాయి, సాఫ్ట్ టిష్యూ టేర్స్ అంటాము. ఇది యూజువల్ మనం ఎంఆర్ఐ స్కాన్ చేసుకుంటే కనిపిస్తుంది. నా సహ నా సజెషన్ ఏంటంటే మీరు యూజువలీ ఒకసారి నొప్పులు వచ్చిన తర్వాత ఒక టూ త్రీ డేస్ సింపుల్ పట్టీలు వేసుకోవడం, అంటే నీ క్యాప్ అని దొరుకుతాయి అది. లేదు కాలు కదిలిపోతుందంటే లిగమెంట్ టేర్ అని, దానికి హింజ్డ్ నీ బ్రేస్ అని దొరుకుద్ది. ఇలాంటి ఏదైనా వేసుకొని పెద్దగా కష్టం లేదంటే ఒక టూ త్రీ డేస్ మీరు మేనేజ్ చేయొచ్చు. అప్పటికన్నా ఎక్కువైతే మాత్రము ఇంట్లో కూర్చోకండి. అండ్ ఇంకోటి కామన్గా మనం చూసే ఏంటంటే బయట అన్సైంటిఫిక్ కట్లు, ఈ ఎగ్గు సోనా వేసి కడతారు, మట్టి వేసి కడతారు, ఇంకేదో జిల్లేడు ఆకేసి కడతారు. ఇదేంటంటే ప్రపంచం మనం చాలా ముందుకెళ్ళాం. దయచేసి అలాంటి అన్సైంటిఫిక్ మెథడ్స్కి వెళ్ళకండి. అంటే మీరు అనొచ్చు మా అఫోర్డబిలిటీ ఇంతే, మేము పెద్ద హాస్పిటల్కి వెళ్ళ పెద్ద హాస్పిటల్ అవసరం లేదు. మీరు ఏ చిన్న హాస్పిటల్కి వెళ్ళినా ఇవాళ రేపు ఆర్థోపెడిక్ సర్జన్ ఈజీగా దొరుకుతున్నారు. అండ్ ఒక కట్టేయడానికి వెయ్యి రూపాయల కన్నా ఎక్కువ అవ్వదు. సో ఎక్కడికో వెళ్ళి రోజు గట్టిగా నొక్కించుకొని మసాజ్ చేసి పిసికించుకొని దాని తర్వాత ఒక నాలుగైదు కట్లు వేయడానికి రో మీరు రెండు వందల యాభై రూపాయలు ఖర్చు పెట్టి నాలుగు సార్లు వేస్తే వెయ్యి రూపాయలే కదా. సో అందుకని ఇంకా ఈ కట్లు అనేది మానేసి సైంటిఫిక్గా ఒక ఎక్స్రే తీయటము, అవసరం ఉంటే ఎంఆర్ఐ స్కాన్. మళ్ళీ చాలామంది ఎంఆర్ఐ కానీ అమ్మో ఈ డాక్టర్ గారికి ఏదో దీంట్లో ఉంది, నాకేమీ లేదు. నేను అందరికీ ఒకటే చెప్తాను, ఎంఆర్ఐ స్కాన్ చేసుకోండి. కొన్ని హాస్పిటల్ ఇప్పుడు మంచిగా, ఇప్పుడు మన గాంధీ, ఉస్మానియా చాలా చోట్ల గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఫ్రీగా చేస్తున్నారు. అక్కడ చేసుకుని రండి, మేము ఎక్కడ ఎక్కడ చేసుకున్నా చూస్తాము. అదొకటి. లేదు అంటే తక్కువ ఎక్కడుందో కనుక్కోండి సిటీలో, అక్కడే చేసుకోండి. మా దగ్గరే చేసుకొని మేము ఫోర్స్ చేయము. మాకు కావాల్సింది ఏంటంటే డయాగ్నోసిస్, అది ముఖ్యము. అంటే లోపల లిగమెంట్ కట్ అయిపోయింది, నేను ఊరికే ఏదో టైం పాస్ మీకు పట్టీలు ఇచ్చా, మళ్ళరా మళ్ళరా, మీకు ఒకటి టైం వేస్ట్, డబ్బులు వేస్ట్, ఆ ట్రీట్మెంట్ సరిపోకపోవచ్చు. ఒక నెలన్నర చూసి మళ్ళీ ఆపరేషన్ అని, కీ హోల్ అని, ఎందుకు ఈ తలనొప్పి? సో అట్లా ఒక ప్లాన్డ్ విధంగా వెళ్తే బెటర్ మీకు.
నెక్స్ట్ వయసు వస్తే ఏంటంటే కొంచెం పెద్ద వయసు, అప్పుడు ఏంటి మోకాళ్ళు అరగటం స్టార్ట్ అవుతుంటుంది. ఇప్పుడు ఈ మోకాళ్ళు అరగటం అనేది మనకి నాలుగు స్టేజీల్లో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తే ఉదాహరణకి ఈ నాలుగు స్టేజీల్లో ఇప్పుడు ఈ మొదట మూడు స్టేజీలు మీరు ఇక్కడ చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ ఇది నార్మల్, ఈ తెల్ల బ్లూ కనిపిస్తుంది కదా, దీన్ని కార్టిలేజ్ అంటాము. దాని తర్వాత నెక్స్ట్ ఒక మాదిరిగా అరిగింది మీరు చూస్తే, దాని తర్వాత మొత్తంగా అరిగింది. సో ఇది స్టేజ్ వారీగా. సో ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకి ఇనీషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు జాగ్రత్త పడితే మీకేంటంటే ఆ ఆర్థరైటిస్ అనేది ప్రోగ్రెషన్ తగ్గియొచ్చు. అందరూ మళ్ళా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు కామన్గా మనం అడ్వర్టైజ్మెంట్స్ చాలా చూస్తున్నాం, ఆపరేషన్ అవసరం లేదు, ఇంజక్షన్తో అయిపోద్ది, అసలు జీవితం సరి సరిపోద్ది, చాలా చిన్న ఇంజక్షన్లు. దీంట్లో కూడా పలు మోసాలు ఉన్నాయి. మీరేం చేయాలంటే స్టేజ్ వారీ, ఇప్పుడు ఫస్ట్ అండ్ సెకండ్ స్టేజ్ ఉంది, దానికి ఏంటంటే ఇంజక్షన్స్ తోటి సరిపెట్టవచ్చు. అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇట్లా ఇంజక్షన్ చేయగానే ఏదో మంత్రం వచ్చేసి అక్కడ మొత్తం గుజ్జు వచ్చేసి మీకు అంతా మా నార్మల్ అయిపోదు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇంజక్షన్లో మీ మృదులాస్థి పెరగటానికని కొంచెము కణాలు వేస్తున్నాం అక్కడ. సో దాంతో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. తర్వాత ఏంటంటే ఆ నరాలు ఎక్కువగా నొప్పి రాకుండా కొంతమంది ఏం చేస్తారు, నరాల్ని కాల్చేస్తారనమాట. సో ఇట్లా ఆ మోకాళ్ళ నొప్పులు అనేది ఇంప్రూవ్ అవుతాయి. అన్నిటికన్నా ముఖ్యం మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇనీషియల్ వన్ అండ్ టూ స్టేజ్లో అయితే ఇది చేసుకుంటే స్లోగా ఆ కణాలు పెరిగే ఛాన్స్ ఉంటుంది. అదే కాళ్ళు మొత్తం అరిగిపోయి వంకర్లు అయిపోయి ఇక మీరు నిలబడటానికి కూడా లేనప్పుడు ఇట్లా ఉంది ఉదాహరణకి, ఇట్లా వంకర్లు అయిపోయి ఉంటారు మీరు, మొత్తం వంకర్లు అయిపోయింది, ఇక్కడ ఒక చిన్న ఇంజెక్షన్ చేస్తే ఏమొస్తుందండి? అదేంటి ఇంజెక్షన్ అయినా ఇట్లా పెద్ద బబుల్ అయిపోయి అయిపోదు కదా. సో అందుకని మోసపోకండి. ఎందుకు అంటే ఇప్పుడు అది ఓన్లీ మన భారతదేశంలో ఉన్న సెంటిమెంట్, బయట దేశాల్లో ఇట్లా చాలా తక్కువ మంది చేస్తారు. ఎందుకు ఇక్కడ మన దగ్గర ఆపరేషన్ అంటే భయము ఒకటి, రెండోది ఖర్చు, అంత ఖర్చులు పెట్టి చేసుకోవాలి, ఇదో ఇంజెక్షన్ అయిపోద్దట, ఈ ఇంజెక్షన్ కూడా తక్కువేం తీసుకోవట్లేదు ఇవాళ రేపు. సో అందుకని ఇనీషియల్ స్టేజెస్ అయితే మీకు హెల్ప్ అవుతుంది. దాన్ని పిఆర్పి అంటాము, స్టెమ్ సెల్ థెరపీ అంటాము. సో అలాంటివి చేసుకుంటూ గుజ్జు మాత్రలు వేసుకుంటూ దాన్ని ప్రొలాంగ్ చేసుకోవచ్చు. సంవత్సరంలో అవసరం ఉండేది పది సంవత్సరాల దాకా కూడా తీసుకెళ్ళొచ్చు, అది మీ బట్టి ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యం ఈ ట్రీట్మెంట్ ఒకవైపు, అంటే మందులు ఇంజెక్షన్స్ ఒకవైపు, నెక్స్ట్ మీ వైపు మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఊబకాయం బాగా లావుగా ఉంటే తగ్గాలి, బిఎంఐ అంటారు. ఇప్పుడు ఏంటంటే that is body mass index. మీరు ఆన్లైన్ చూసుకోవచ్చు, ఆన్లైన్లో మీ వెయిట్ హైటు పెడితే ఆటోమేటిక్గా మీరు ఎక్కడ వచ్చారో ఉంటుంది, ఆ గ్రాఫ్లో మీకు తెలిసిపోద్ది ఏ ఏరియాలో ఉన్నారు, మీరు ఎక్కువ ఊబకాయం ఉందా, కొంచెం ఓవర్ వెయిట్ ఉన్నారా, తక్కువ ఉన్నారా అన్నీ చూసుకొని దాన్ని బట్టి మీరు ఇది చేసుకోవచ్చు. దాని తర్వాత ఎక్సర్సైజెస్. అందరూ కామన్గా చూసేది ఏంటంటే ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు రాగానే నడవద్దు, పెరిగిపోతాయి, అరిగిపోతాయి. అసలు అది నడవటం వల్లే కండరాలు గట్టిపడి బోను గట్టిపడి కొంచెం ఎక్కువ రోజులు వస్తుంటాయి.
చెయ్యకూడదు ఏంటంటే పరిగెత్తే కార్యక్రమాలు, రన్నింగ్, జాగింగ్, జంపింగ్, స్కిప్పింగ్ మానేసేయండి. మీకు ఇంకా బాగా లావు ఉన్నారు, నడవటం కూడా కష్టం ఉందంటే ఇప్పుడు వాటర్లో నడవచ్చు. That is called hydrotherapy, అంటే స్విమ్మింగ్ పూల్. ఉదాహరణకి మీకు చా అక్కడెక్కడ ఛాన్స్ ఉంటే ఆ స్విమ్మింగ్ పూల్లో నడవటం వల్ల బయాన్సీ అంటాం, అంటే మీ బాడీ వెయిట్ అంతా సగం ఆ వాటర్ తీసేసుకుంటుంది. సో మోకాళ్ళ మీద అంత ఎఫర్ట్ పడదు. ఇప్పుడు ఇవాళ రేపు లేటెస్ట్గా ఈ స్విమ్మింగ్ పూల్లో లేకపోతే వాటర్లో ట్రెడ్మిల్ పెడుతున్నారు, సైకిల్ పెడుతున్నారు. సో జాయింట్స్ మీద ప్రెషర్ పడకుండా త్వరగా ఆ జాయింట్స్ గట్టిపడటము, మీరు బరువు తగ్గటం అన్నీ జరుగుతుంటాయి. సో ముఖ్యంగా ఈ వాకింగ్ అనేది పెట్టుకోండి, మెట్లు ఎక్కడం బాగా తగ్గించండి, కింద కూర్చోవడం మానేసేయండి. దీంతో ఏంటంటే ఆ రాపిడి అనేది తగ్గుద్ది. ఇప్పుడు మనం కామన్గా వినేది ఏంటి, స్టెప్స్ లేకపోతే లిఫ్ట్ ఉంది, ఆరోగ్యం అని చెప్పి స్టెప్ ఎక్కేయండి అంటారు. అందరికీ కాదు. ఎవరికైతే ఇక ఆర్థరైటిస్ స్టార్ట్ అయిందో స్టెప్స్ అవాయిడ్ చేయండి. మళ్ళీ గుర్తుపెట్టుకొని నేను మానేయమనట్లేదు, అవాయిడ్ చేయండి, ఎంత వీలైతే అంత అవాయిడ్ చేయండి. లిఫ్ట్ ఉంటే లిఫ్ట్ వాడుకోండి, ఇంకా తప్పదు అంటే ఒకటి రెండు స్టెప్స్ ఎంత తక్కువగా వాడుకుంటే అంత బెటర్. ఫ్లాట్ సర్ఫేస్ మీద వంద కిలోమీటర్లు నడవచ్చు, ఏదన్నా వేసుకోవచ్చు, చెప్పులు వేసుకోవచ్చు, చెప్పులు లేకుండా వెళ్ళవచ్చు, బూట్లు వేసుకోవచ్చు, ఏదో ఒకటి. ఇప్పుడు అందరు ఏమంటారు, నాకు ఈ చెప్పులు లేవు నేను నడవను, లేదంటే అది మన డాంబర్ రోడ్డు ఉంది దాని మీద నడవచ్చో లేదో, అలాంటి ఏం అవసరం లేదు. అది ఎవరికంటే అథ్లెట్స్కి, మనలాంటి వాళ్ళకి ఏముంది, నార్మల్ రోజుకు రెండు మూడు కిలోమీటర్లు నడిచి వస్తే ఏంటంటే ఆరోగ్యం. సో ఇవన్నీ ముఖ్యం. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అసలు మోకాళ్ళ సమస్యలకి ఇంపార్టెంట్ ఫస్ట్ అర్లీ రికగ్నిషన్. అంటే దానికోసమని నొప్పులు ఉంటే ఇంట్లో కూర్చోకుండా మీ డాక్టర్ని సంప్రదిస్తే ఒక సింపుల్ ఎక్స్రే నిలబెట్టి తీయాలి, పడుకోబెట్టి కాదు. సో నిలబెట్టి తీయాలి, దాని తర్వాత లిగమెంట్ టేర్ డౌట్ ఉంటే ఎంఆర్ఐ చేయాలి, దాని తర్వాత ఆర్థరైటిస్ స్టార్ట్ అయితే అర్లీగా వాకింగ్ చేయటము, వ్యాయామం చేయటము, బరువు తగ్గటము, దాని తర్వాత అవసరం ఉంటే ఇంజెక్షన్స్, వీటితో సరిపోద్ది. అదే ఇవన్నీ దాటి ఇంకా నొప్పులు బాగా ఉన్నాయి, కాళ్ళంతా వంకర్లు అయిపోయినంటే ఇప్పుడు ఇవాళ రేపు లేటెస్ట్గా ఏంటంటే సర్జరీలో కూడా వేసే పరికరాలు, దాని తర్వాత రోబోటిక్ అని ఇప్పుడు రోబో సహాయంతో చేస్తే ప్రెసిషన్ అంటూ అంటే ఎగ్జాక్ట్గా దాన్ని స్ట్రైట్గా తీసుకొస్తే మీకు ఎక్కువ కాలం మన్నిక వస్తుంది. సో ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. నమస్కారం.